మీరు ఎలాగంటే అలాగని ఒకటన్నారు. తర్వాత మరి మనోడు రాత్రి ఎనిమిదింటికి వచ్చాడు కదా, మళ్ళీ మీరు వచ్చిన తర్వాత వెళ్తాడు, మళ్ళీ పొద్దున్న వచ్చేస్తాడు, పొద్దున్న ఎవరు వెళ్తారో ఎవరు రాకపోతే వాళ్ళు వెళ్తానని అన్నాను అనమాట.
సత్యకుమార్ యాదవ్ గారు స్టేట్ హెల్త్ మినిస్టర్, కొల్లు రవీంద్ర గారు, కొణతాల రామకృష్ణ గారు, బండారు సత్యనారాయణమూర్తి గారు.
చెప్పినటువంటి సందర్భం. అటువంటి మహనీయుడి యొక్క విగ్రహం ఈవేళ అనకాపల్లి పట్టణంలో సుమారు ముప్పై ఐదు అడుగుల ఎత్తులో మరి పార్టీ నిర్ణయించి పెట్టినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. వారు మరి గ్వాలియర్లో ఎంపీ అయినా కానీ, మరి ఢిల్లీలో ఎంపీ అయినా కానీ, మరి రాజ్యసభలో మెంబర్గా ఉండే కానీ, మరి ఏ కార్యక్రమం గౌరవనీయులు శ్రీ డాక్టర్ సీఎం రమేష్ గారు వేదిక మీదకి వచ్చారు. స్వాగతం సాదరంగా.
ప్రతి జిల్లా కేంద్రంలో ఆ మహోన్నతమైనటువంటి నేత యొక్క విగ్రహావిష్కరణ జరుగుతుంది. దానికన్నా ముందు మాధవ్ గారు పూర్తి పేరుతోటి, సృష్టి పేరుతోటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తే ఈ రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు అందక రాజ్యాధికారం హయాంలో ఏ విధమైనటువంటి అభివృద్ధికి శ్రీకారం చుట్టాడో అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరగడం ఏదైతే ఉందో అది మనందరికి కూడా ఒక రకంగా చాలా సంతోషం. అటల్ మోడీ సుపరిపాలన యాత్ర రాయలసీమ నడిబొడ్డున ధర్మవరంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ
అయింది. అతిరథ మహారథులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు వేదిక వద్దకు వస్తా ఉన్నారు.
చెప్పక్కర్లే, గ్రామ స్థాయిలో బీజేపీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళినప్పుడు వాజ్పేయి గారు మహనీయుడండి, ఆదర్శమూర్తి అండి, ఆయన విగ్రహం నెల.